అభిమానంతో, నాకు మీకు ప్రజలతో ఉన్న కామన్ అనుబంధంతో వచ్చిన మిత్రులు, వేలాది మంది ఉద్యోగులకు, కార్మికులకు నాయకత్వం వహిస్తున్న నేతలు, మరి మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారం. ఇండిపెండెంట్ అభ్యర్థి ఏం చేయగలడు అని తప్పుడు కూతలు కూస్తున్న వారు ఒక్కసారి బషీర్బాగ్ వచ్చి చూడండి, అర్థమైంది. నేను చిన్నప్పటి నుంచి ఎన్నడూ తక్కువ మార్కులు వచ్చి కుర్చీ ఎక్కలే, కానీ మొదటిసారి కుర్చీ ఎక్కుతున్నది ఎందుకంటే ప్రజలకు తప్పుడు విధానాలు చేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కుర్చీ ఎక్కించాలి కనుక ఇవాళ ఎక్కాల్సి వస్తుంది. అందువల్ల తప్పనిసరిగా ప్రభుత్వాలు కుర్చీ ఎక్కిస్తాం. నేను ఇక్కడ మనం పెద్ద విధానపరమైన ఉపన్యాసం కాదు, సమయం కూడా లేదు, మనం తీసుకున్న సమయం అయిపోతుంది. కానీ నాకు ఆనందం వేసింది. నిన్న నిన్నటి నుంచి ఒక అనేక మంది ఫోన్ చేసి మేము పాల్గొంటామన్నారు. అందులో ఒక రెండు మూడు ఉదాహరణలు చెప్తాను. ఒక అతను ఫోన్ చేశాడు, సార్ నేను సియాచన్ గ్లేసియర్ మంచు గడ్డల్లో పనిచేసే సైనికుణ్ణి సార్, నేను మీ ర్యాలీకి వస్తాను సార్ అన్నాడు. అయ్యా మీరు ఆర్మీ కదా ఎట్లా వస్తావంటే, ఇక్కడ సియాచనోడు ఎవరు లేడు కనుక నన్ను గుర్తుపట్టరు సార్, నేను యూనిఫామ్ లేకుండా వస్తాను సార్ అన్నాడు. ఎందుకు వస్తామని అడిగాను. అయ్యా కేంద్ర ప్రభుత్వం సియాచన్ లో పనిచేసే సైనికులకు ప్రత్యేక దుస్తులు, ఆహారము, బూట్లకు బడ్జెట్ తగ్గిస్తున్నప్పుడు కాగ్ నివేదికను కోర్టు చే కోర్టు చేస్తూ మీకు ఓటర్లు కూడా కానీ సియాచన్ సైనికుల తరఫున మీరు మాట్లాడారు సార్. రోజు దేశభక్తి గురించి పాఠాలు చెప్పుకొని ప్రభుత్వాన్ని ఎక్స్పోజ్ చేస్తారు సార్, అందుకు వస్తాను అన్నాడు. బహుశా ఆ వీర సైనికుడు ఇక్కడ ఉండుంటాడు, ఎవరో నాకు కూడా తెలియదు, నీకు కూడా కలవకుండా పోతా అన్నాడు. ఇక రెండో అతను, సార్ నేను విజయవాడ బస్ డిపోలో కండక్టర్ను సార్, డ్యూటీ చేసుకుని హైదరాబాద్ వస్తున్నా అన్నాడు. ఎందుకయ్యా అన్నా, సార్ మా మీరు తెలంగాణ గడ్డ పైన శాసన మండలికి పోటీ చేస్తున్నారు, కానీ మా ఆంధ్రలో కేంద్ర ప్రభుత్వం విశాఖ ఉక్కును తెగనమ్ముకుంటుంటే మా నాయకుల కన్నా ఎక్కువ మీరు మాట్లాడుతున్నారు సార్, అందుకొరకు అందులో పాల్గొంటానన్నాడు. ఇక మూడవ వ్యక్తి, నేను కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగిని సార్, నాకు లీవ్ పెడితే లీవులు కూడా ఉండవు సార్, లీవ్ పెడితే నాలుగు వందల రూపాయలు రోజు వేతనం కోల్పోతాను సార్ అంటే వద్దు బాబు అన్న. లేదయ్యా, లేదు సార్ వస్తాను, ఎందుకంటే మీరు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు మాకు రెండు వందలు ఉండే, మీరు కొట్లాడి జీవో త్రీ జీవో ఫోర్టీన్ తెప్పిస్తే నాలుగు వందలు అయింది సార్, అందుకొరకైనా వస్తాను అన్నాడు. అంతేకాదు సార్, మీరు మళ్ళీ ఎమ్మెల్సీ అయితే మాకు ఎనిమిది వందలు అవుతుంది సార్, ఒక్కరోజు నాలుగు వందల రూపాయల వేతనం కోల్పోతే ప్రతిరోజు నాలుగు వందలు ఎక్కువ వస్తాయి సార్ అన్నాడు.
ఇంకొక మిత్రుడు ఫోన్ చేశాడు, సార్ నేను కానిస్టేబుల్ సార్, మీ మీటింగ్కి వస్తున్నా అన్నాడు. అయ్యా మరి నీ ఉద్యోగం కదా అయ్యా అంటే, సార్ నేను ఉద్యోగంలో డ్యూటీ చేసుకుంటూ మీ మీటింగ్ వింటాను సార్, నా నాకు అక్కడే పోస్టింగ్ పడ్డది సార్ అన్నాడు. ఎందుకంటే మా పోలీస్ ఫోర్స్ లో ప్రమోషన్లు లేకుండా దశాబ్దాల పాటు వెట్టి చాకిరీ చేస్తుంటే పోలీస్ ఉద్యోగుల తరఫున మీరే కదా సార్ పోరాడింది అని అన్నాడు. ఇది ఉద్దేశం. నేను ఒకరోజు ఇందిరా పార్క్ లో ఒక ఇష్యూపై అరెస్ట్ అవుతుంటే నన్ను నలుగురు హోంగార్డులు లేపి జీబులో ఎత్తేస్తున్నారు. ఎత్తేస్తూ చెవులో చెప్తున్నారు, సార్ మా వేతనాలు పెంచే జీవో ఇప్పించారు కానీ అమలైతలేదు సార్. సార్ అమలయ్యేలా చూడండి సార్ అని జీబులో కొన్ని తోస్తూ చెప్తున్నారు. సో ఇలా అనేక మంది ఇవాళ దీంట్లో వస్తున్నారు. ఆఖరికి చేనేత కార్మికులు ఫోన్ చేశారు, సార్ మీరు చేనేత కార్మికుల స్థితిగతుల నుంచి మాట్లాడారు సార్, మీకు బంగారంతో ఒక షర్ట్ కుట్టిద్దాము తీసుకొని వద్దామని అనుకున్నాను సార్, నాకన్నీ డబ్బుల్లో ఉన్నాడు. నేను నేను నరేంద్ర మోడీని కాదయ్యా, నేను నాగేశ్వర్ను, నాగెందుకయ్యా ఆ షర్టు, నువ్వు వస్తే చాలని. అందువల్ల ఇది అందరిలో కామన్ ఆస్పెక్ట్ ఏంటి, ప్రజల పక్షాన నిలబడి పోరాడితే ప్రజలు మన వెంట ఉంటారన్న దానికి ఈ సభే ఉదాహరణ. రాజకీయ పార్టీలు తలదన్నే స్థాయిలో ఇవాళ రాజకీయ పార్టీలు కూడా గదగదలాడుతున్నాయి. నేనేం సల్మాన్ ఖాన్ కాదు కండల వీరుని చూసి గదగదలాడటానికి, మిమ్మల్ని అందరినీ చూసి నాకు నేనంటే భయపడుతున్నా. అనేక రకాల దుష్ప్రచారాలు చేస్తున్నారు, కానీ విద్యావంతుల్ని మోసం చేయలేరు. చివరగా నేను గతంలోనైనా ఇప్పుడైనా భవిష్యత్తులోనైనా ఐదు సూత్రాలకు కట్టుబడి ఉంటాను. ఒకటి, ప్రజల సమస్యల్ని లోతుగా అధ్యయనం చేస్తాను. రెండు, ఆ సమస్యలకు శాస్త్రీయమైన పరిష్కారాలు చూస్తాను. మూడు, ఆ సమస్యల్ని పరిష్కారాల్ని సమర్థవంతంగా చట్టసభల్లో వినిపిస్తాను. నాలుగు, ప్రభుత్వాల తప్పుడు విధానాల్ని ప్రశ్నిస్తాను. ఐదు, ప్రభుత్వాలు అప్పటికీ వినకపోతే ప్రజలతో కలిసి ప్రజా సంఘాలతో కలిసి పోరాటాల్లో పాల్గొంటారు. ఈ ఐదు సూత్రాలకు కట్టుబడి ప్రజా జీవితంలో ఉన్నత విలువలకు లోబడి సమాజ హితం కొరకు రాజకీయాలకు అతీతంగా ఇవాళ ఇంతమంది మద్దతు ఇస్తున్నారు. ఇందులో అనేక రకాల రాజకీయ అభిప్రాయాలు ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి మద్దతుతో పౌర సమాజ ప్రతినిధిగా ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా గెలిచి తీరుతాం. రెండు వేల ఏడులో శాసన మండలి పునరుద్ధరించాక మూడు సార్లు ఎన్నికలు జరిగాయి. ఒక్కసారి నేను పోటీ చేయలేదు, రెండు సార్లు పోటీ చేసి గెలిచాను. అన్ని రాజకీయ పార్టీల్ని మీ అందరి అభిమానంతో గెలిచాను. అందువల్ల చివరగా ఓ మిత్రుడు అన్నాడు, సార్ నేను మీ అభిప్రాయాలు దేనితో ఏకీభవించాను సార్, మీ మీటింగ్ కూడా రాను సార్ అన్నాడు. మరి దేనికి ఫోన్ చేశాను ఆయన, మీరు గెలవాలి సార్ అన్నాడు.
అదేంటి అన్నారు. సార్ నేను మీకు మీకు ప్రత్యర్థిగా ఉన్నా రాజకీయ పార్టీ నాయకుడిని సార్, కార్యకర్తను సార్, మరి నాకెందుకు చేస్తున్నావు అన్నా. సార్ మీరు పెట్రోల్ ధర పెరిగితే గణాంకాలతో పాటు ప్రశ్నించారు, ఆ ధర పెరిగితే నాకు కూడా భారమైంది కదా సార్, మా బీజేపీ ప్రభుత్వం నాకేం డిస్కౌంట్ ఇవ్వలేదు కదా సార్ అన్నాడు. పెట్రోల్ తగ్గితే నాకు కూడా లాభమే కదా సార్, అందువల్ల మా అభ్యర్థి గెలిస్తే పెట్రోల్ వంద అవుతుంది సార్ గ్యారంటీ, మా అభ్యర్థి గెలిస్తే గ్యాస్ వెయ్యి అవుతుంది సార్, మీరు గెలిస్తే వాటికి వ్యతిరేకంగా పోరాడతారు సార్. ఇప్పుడు నా ముందు నా కర్తవ్యం వంద రూపాయలు పెట్రోల్ వేయటానికి ఓటేయాలా, వంద రూపాయలు కాకుండా ఉండటానికి ఓటేయాలా అని, అందుకొరకు మీకు ఓటేస్తాను సార్ అన్నాడు. ఇలా రాజకీయాలకు అతీతంగా కలిసి వస్తున్న అంద ప్రజలందరూ విద్యావంతులందరినీ కలుపుకొని ఇక్కడ కార్యకర్తలుగా, సైనికులుగా, నాయకులుగా ఉన్న అనేక సంఘాల సహకారంతో ఈ ఎన్నికల సమరంలో ప్రధాన రాజకీయ పార్టీలన్నింటినీ ఓడించి వారికి ఉన్న సర్వ చతురంగ బలాలను ఒడ్డి ఈ ఎన్నికల్లో గెలవాలని చూస్తున్నారు. ఎందుకంటే ఇది రాజకీయ నిరుద్యోగుల పునరావాస కేంద్రంగా శాసన మండలిని మార్చారు. కాదు, ఇది ప్రజా పోరాటాల స్వరాలు వినిపించే సభగా మారుస్తానని మీకు హామీ ఇస్తూ ఓపికగా ఈ ఎండలో నిలబడి ఈ మీటింగ్ లో పాల్గొన్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, జీవితంలో మీరు ఎప్పుడైనా మేము నాగేశ్వర్కు ఓటు వేశాం అని తల ఎత్తుకునేలా జీవిస్తానని హామీ ఇస్తూ సెలవు.